Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి తీసిన వీడియో. ఈవినింగ్ మా హస్బెండ్ టిఫిన్ చేయడానికి కాల్ చేశారు, టిఫిన్ వేసి వచ్చేస్తున్నానని. ఇంకా అయితే మార్నింగ్ ఇడ్లీ చేశాను కదా, కొద్దిగా పిండి ఉంది, అదైతే ఇంకా ఊతప్పంలా వేసేసాను. మా హస్బెండ్కి ఇలా ఊతప్పంలా వేసి పైన పుట్నాల పొడి జల్లేసి ఒక ఊతప్పం వేసాను. చట్నీ ఉంది కదా, అది నంచుకుని తింటారని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఫోన్ చేసి ఇంకా చాయ్ కూడా పెట్టే నాకు అని అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఊతప్పం అయితే వేసాను. వేసేసి పైన అయితే పుట్నాల పొడి అయితే జల్లుతున్నాను అనమాట. అది పైన పొడి చల్లేసి లిడ్ పెట్టేసాను. చాలా బాగా వచ్చింది. ఎప్పుడు వేసినా ఫస్ట్ ఇరిగిపోతాం ఏదో జరుగుతుంది కదా, అలా కాకుండా చాలా బాగా వచ్చింది. పొడి చల్లేసి ఇంక లిడ్ పెట్టేసాను అనమాట. ఇంకా వేరే పనిలో పడిపోయాను నేను. ఇదైతే అలా అవుతూ ఉన్నది. ఇంకైతే నైట్ పొద్దున్న మటన్ కర్రీ చేశాను కదా, కర్రీ ఉన్నది, ఇంకా రైస్ అయితే లేదు. రాగి సంకటి చేసుకున్నాను నేను, కొద్ది రాగి సంకటి అయితే ఉన్నది. ఇంకా పిల్లలు తింటే తింటారు, లేకపోతే నేను తింటాను. నేనైతే ఇప్పుడు జీరా రైస్ చేద్దాం అనుకుంటున్నాను దాని కాంబినేషన్ కింద. మామూలు రైస్ కన్నా మటన్, చికెను కర్రీ ఇలా నాన్ వెజ్లో ఇంకా ఇలా జీరా రైస్ అలాంటివి చేసుకుంటే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టము అలాగా. ఇంకా అందుకని చెప్పేసి చాలా రోజులైంది జీరా రైస్ కూడా చేసి. ఎప్పుడు మామూలు రైసే చేస్తున్నాను, లేదంటే బిర్యానీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. కానీ జీరా రైస్ అయితే చేయలేదు, చాలా రోజులైంది. వాడికి ఇష్టము. ఇంకా మా పాపకు కూడా ఇంకా చా చాలా ఇష్టం ఇలా నాన్ వెజ్ చికెన్లో జీరా రైస్ అలాంటివి చేస్తే. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అయితే జీరా రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా మన ఇల్లు అంతా క్లీన్ చేసినప్పుడు కొన్ని కొన్ని డబ్బాల్లో కొన్ని కొన్ని బియ్యం వండుకొని రైస్, బాస్మతి రైస్ నేను చూసుకోలేదు. అవన్నీ తీసి క్లీన్ చేసినప్పుడు ఒక కేజీ బియ్యం వరకు ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని డబ్బాలో కొన్ని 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 అవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. అవన్నీ కొద్దిగా క్లీన్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. ఏదైనా రెసిపీ చేద్దాము, మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ చేద్దాం అనుకున్నాను. జీరా రైస్ కూడా బాస్మతి రైస్తో చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంకైతే నేను జీరా రైస్ చేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారు. మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి చాయ్ కూడా పెట్టేశాను. చాయ్ పెట్టేసి వేరేది ఏదో షూట్ చేద్దామని ఫోన్ ఆఫ్ చేస్తాను అనమాట. టీ టీ మరగడం వడ వడకెట్టడం అన్నది క్లిప్పింగ్ మిస్ అయింది, ఏ డిలీట్ అయిపోయిందో మరి ఏంటో తెలియదు. ఇదైతే నైట్ గ్యాస్ లైటర్ కొనుక్కున్నాను, కొత్త మోడల్ అన్నాను కదా అది. ఫస్ట్ అయితే ఒక బటన్ పైకి ఆన్ చేయాలి, అప్పుడు పవర్ వస్తుంది. పవర్ వచ్చాక పైన ఒక చిన్న బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే వెలుగుతుంది అన్నమాట. ఇది నా కొత్త లైటరు. లైటర్ అయితే చాలా బాగుంది, చాలా స్లిమ్గా ఉంది, చూడడానికి బాగుంది అదనమాట. నేనైతే ఇంకా వంట అయిపోయిన వెంటనే జీరా రైస్ స్టార్ట్ చేసేస్తాను. వంట అయిపో టిఫిన్ తినేసి టీ తాగేసాక ఇంకా ప్రేయర్ అయిపోయాక వెంటనే జీరా రైస్ స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఏంటంటే అవి ఇందాక కొంచెం మంది ఏరేసి కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. రైసు ఒక టూ గ్లాసు అయితే వండుతాను, మేము ముగ్గురమే కదా తింటాం నైట్. అయినా బాస్మతి రైస్ కొంచెం ఎక్కువ అవుతుంది, ఎందుకంటే మనం చిన్న మామూలు రైస్ నాలుగు గ్లాసులు వండితే ఎంత రైస్ అవుతుందో, ఈ బాస్మతి రైస్ రెండు గ్లాసులు వండితే అంత బిర్యా అంత రైస్ అవుతుంది అన్నమాట. అయితే రైస్ అయితే రెండు గ్లాసులు రైస్ అయితే నేను కడిగేసి నానబెట్టి పెట్టాను. ఎందుకంటే బాస్మతి రైస్ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి కడాయి తీసుకున్నాను. ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకున్నాను, జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర అయితే వేసాను. కొంచెం జీలకర్ర చిటపట్టమన్నాక జీడిపప్పు అయితే వేసాను. ఆ జీడిపప్పు కూడా ఏగుతుంది అనిపించుకున్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిరకాయలు అయితే పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. అవి కూడా కొంచెం బాగా ఏగాలి. ఈ మూడు కలిపి బాగా ఏగాక ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, నా దగ్గర అయితే కరివేపాకు లేదు. ఇదైతే బాగా ఏగిపోయింది. ఇదైతే బాగా ఏగిపోయింది, మాడిపోకుండా కొంచెం బాగా ఏగాలి. కొంచెం బాగా ఏగాక ఈ నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఆ బాస్మతి రైస్ కూడా ఈ తాలింపులో వేసేసుకుంటాను. తాలింపులో వేసేసుకుని తాలింపులో వేసేసుకుని అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా కొంచెం ఆయిల్ గీలోని కొంచెం రైస్ మగ్గిస్తాను అనమాట. రైస్ అయితే వేసేస్తున్నాను. రైస్ వేసేసి రైస్ కొంచెం అటు ఇటు కలిపేసి కొంతసేపు అయితే మూత పెట్టేస్తాను. ఈ గీలో పచ్చిమిరపకాయలు, ఈ జీడిపప్పు, జీలకర్రలో ఈ రైస్ కూడా మగ్గాలి కొంతసేపు. కొంతసేపు మగ్గాక నేనైతే టూ గ్లాసు రైస్ కాబట్టి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే కొంతసేపు మగ్గించాలి. ఫోర్ గ్లాస్ వాటర్ అయితే కొలిసి పక్కన పెట్టుకున్నాను నేను. ఈ రైస్ అయితే కొంచెం మగ్గినవి, కొంచెం అటు ఇటు రైస్ కలిపేసి ఆ తర్వాత అయితే వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్ పక్కన వేడి చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే మామూలుగానే వేసేసుకోవచ్చు. మా హస్బెండ్ త్వర త్వరగా అయిపోవాలంటే వేడి చేసి వేస్తారు, నేనైతే మామూలుగానే వేసేస్తున్నాను. ఇంకైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసాను కాబట్టి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఆ ఫోర్ గ్లాస్ వాటర్ వేసేసాను. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మటన్ కర్రీలో మసాలా కారం ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా లైట్గానే సాల్ట్ వేసుకుంటాను. వేసుకుని కొంచెం కలిపేసి మూత పెట్టేస్తాను. అంతే, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి రైస్ నానుతున్నాయి కాబట్టి మనకి ఎంత టైం పట్టదో, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రైస్ అయితే అయిపోతుంది అన్నమాట. ఇదే నేను ఇలా సింపుల్గా చేస్తాను ఎప్పుడు జీరా రైస్. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను. ఇది పన్నీర్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ గ్రేవీ కానీ దేనికైనా చాలా బాగుంటుంది జీరా రైస్.
ఇలాంటి రైస్తో అయితే మనం మామూలుగా తినేదానికన్నా కొంచెం ఎక్కువ రైసే తింటాము. మా పిల్లలు ఇద్దరికైతే చాలా ఇష్టం ఇలాంటి రైసు. అందుకనే ఎప్పుడు నాన్ వెజ్ మటన్ చికెన్ చేసినా నేను ఇలాంటివి చేస్తాను. లేదంటే వెజిటబుల్తో బిర్యానీ చేస్తాను, లేదంటే మామూలు బిర్యానీ చేస్తాను. అంతేగాని మామూలు రైస్ మామూలు నాన్ వెజ్ మటన్ కర్రీతో నేను చికెన్ కర్రీతో అయితే తినలేము. ఆల్మోస్ట్ ఇంకా జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు కూడా వేడివేడిగా తినేద్దాం అమ్మ అన్నారు. మా అబ్బాయి కూడా జిమ్ నుంచి వచ్చేసాడు. టైం అయితే నైన్ థర్టీ అయ్యింది, క్వార్టర్ టు టెన్ అయ్యింది. మా అబ్బాయి అయితే వచ్చేసాడు, తినేద్దాం అమ్మ అన్నాడు. ఇంకా మా అమ్మాయి వర్క్ చేసుకుంటుంది వచ్చి. మా అమ్మాయి కూడా తినేద్దాం అమ్మ రా అన్నాను. అంటే మీరు స్టార్ట్ చేయండి నేను వస్తున్నాను అన్నది. ఇంకైతే నేను ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకైతే హాల్లో పెట్టేస్తాను. మీరైతే ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేసింది. నేను చేసింది బాగుందా లేదా కూడా కామెంట్ చేయండి. బాస్మతి రైస్ కాబట్టి చూడడానికి చాలా అందంగా కనబడుతుంది. రైస్ విడివిడిగా విడిపోయి నేతిలో మనం వేపాం కాబట్టి రైస్ మంచిగా టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా మా పిల్లలకైతే నేను పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే మా అబ్బాయి అయితే వచ్చేసాడు. మా అమ్మాయి అయితే మీరు స్టార్ట్ చేయండి నేను వస్తున్నాను అన్నది కదా. ఇంకైతే మా అబ్బాయి అయితే వచ్చేసాడు, ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మీరేం చేశారు, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే మళ్ళీ వీడియో ఓపెన్ చేశారంటే మాత్రం వీడియో చివరి వరకు మాత్రం చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. రైస్ చూడడానికి సేమ్ ఎలాగ అనిపిస్తుంది. బియ్యం నానబెట్టి వండడం రైస్లో గీలో వేపడం వల్ల మనకి ఈ బాస్మతి రైస్ బాగా అనిపిస్తుంది అన్నమాట. చూడడానికి కూడా బాగుంటుంది, మెదులుతున్నట్టు ఉంటుంది రైస్. సేమియాలా కనబడుతుంది చూడడానికి. ఇంకా మటన్ కర్రీ వేసి మా అబ్బాయికి అయితే ఏంటి రోజు స్పెషల్ అని అంటున్నాడు. ఏమి లేదు డాడీ, మామూలుగానే డాడీకి మొన్నటి నుంచి చెప్తున్నాను మటన్ తీసుకోమని, ఇవాళ తీసుకున్నారు అన్నాను. మా అబ్బాయి తింటూ అన్నాడు, అమ్మ రోజు ఇలాంటి లంచ్ పెట్టొచ్చు కదమ్మా అని అంటున్నాడు. రోజు నీకు ఇలాంటి లంచ్ పెడితే నువ్వు తినవు, అదే డిన్నర్ అయితే మంచిగా నలుగురు తింటాం కదా అని చెప్తున్నా అనమాట. అప్పుడప్పుడు చేస్తేనే ఏదైనా బాగుంటుంది, రోజు పెట్టినా వాళ్ళకి మొహం వచ్చేస్తుంది. ఇంకా యాజ్ యూజువల్ మటన్ కర్రీ ఉన్నా, చికెన్ కర్రీ ఉన్నా, ఫిష్ కర్రీ ఉన్నా, ఏ కర్రీ ఉన్నా గుడ్లు అయితే వేపాలి. ఒక మూడు కోడిగుడ్లు అయితే కారం ఉప్పు అయితే వేసి వేపేస్తాను ఏ రోజుని. ఇంకా అదైతే ఇంకా మా పాప కూడా వచ్చేసింది, మా పాప కూడా పెట్టేశాను. కోడిగుడ్డు అయితే నేను తిన్నా అంటాను, తిను కొద్దిగానే. ఇంకా దానికి కొద్దిగా వేసి వాడికి కొద్దిగా వేసాను. నేనైతే కొద్దిగా ఉంచుకున్నాను. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటాను అనమాట. నువ్వు కూడా నాకేంటంటే వేడివేడిగా పొగలు వస్తుండగానే తినాలి.
అలా అయితేనే నేను ఇష్టంగా తింటాను. అది కూడా ఫస్ట్ కొంచెం వేసుకుంటాను, అది తినేసాక మళ్ళీ వేసుకుంటాను. ఒకసారి కంచంలో పెట్టేసుకుంటే చల్లారిపోతే నేను తినలేను, వేడి వేడిగా ఉండాలి నాకు. చెయ్యి కాలుతుండగానే కడుపులోకి వెళ్ళిపోవాలి, కడుపు కూడా కాలాలన్నట్టు తింటాను నేను ఎప్పుడు. నాకు అలాగే ఇష్టం, అలా తినాలనిపిస్తుంది. చల్లారిపోతే ఆకలితో ఉంటాను కానీ అసలు తినను. అలా వేడి వేడిగా పొయ్యి మించి దింపడం, కంచంలో పెట్టుకోవడం, తినేయడం అలా అలవాటు అయిపోయింది. అది మాట. మేమైతే ఇంకా డిన్నర్ అయితే ఇలా ఫినిష్ చేసాము. మా డిన్నర్ ఎలా అయితే చేసాము. నేను ఎలా చేశాను, బాగా చేశానా లేదా మీరైతే కామెంట్ చేయండి. మటన్ కర్రీ జీరా రైస్ అయితే కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. Okay friends, bye. See you next video. See you tomorrow. Bye bye.